హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు గోధుమ రవ్వ పొంగనాలు పోస్తున్నాను అనమాట. గోధుమ రవ్వ పొంగనాలకు కావాల్సిన పదార్థాలు అయితే ఒక టీ గ్లాస్ గోధుమ రవ్వ తీసుకున్నా. గోధుమ రవ్వ అంటే మనం సన్న రవ్వ, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, సన్న రవ్వ అనమాట. నేనైతే ఒక టీ గ్లాస్ ఉప్మా రవ్వ అయితే తీసేసుకున్నాను అనమాట. దానికి గాను ఒక 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న, కొంచెం కొత్తిమీర, ఒక చిన్న ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అయితే గోధుమ రవ్వ మనం ఏం చేయాలంటే ఒక గంట ముందైతే కొంచెం మనం పెరుగులో అయితే నానబెట్టుకోవాలంటే పుల్లటి మజ్జిగ లేదంటే పెరుగు ఏదైనా సరే మనం అందాజగా రవ్వ పోసేసుకొని ఒక గిన్నెలో రవ్వ పోసేసుకొని మనం ఇట్లా ఈ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు ఇట్లా కలిపేసుకొని ఒక గంట సేపు పక్కకు పెట్టేస్తే కొంచెం ఇట్లా నాని ఇట్లా అవుతుంది అనమాట. అంటే మనకు పొంగనాల పిండిలాగా రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, మనమైతే ఇక్కడ మనం మామూలుగా పొంగనాలు అంటే మనం బియ్యం పిండి మినపప్పు నానబెట్టేసుకొని పొంగనాలు అయితే చేసుకుంటాం కదా. అట్లాంటప్పుడు కొంచెం బియ్యం పిండి తినని వాళ్ళు, ఇట్లా షుగర్ పేషెంట్స్ అట్లాంటి వాళ్ళకైతే కొంచెం బియ్యం పిండి అయితే తినడానికి అయితే ఇబ్బంది పడతారు. అట్లాంటప్పుడు మనం ఈ గోధుమ రవ్వ నానబెట్టి పొంగనాలు పోషిస్తే మాత్రం హెల్త్కి హెల్త్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మనం ఈ గోధుమ రవ్వ పొంగనాలకు ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అంటే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర ఉంది కదా, కొంచెం పోపులో వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని పోపు వేసుకొని ఇవి కొంచెం పోపులో వేసేసుకొని ఇందులో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే పోపు చేసుకుందాము. చూడండి, నేనైతే ఇప్పుడు ఈ ఉల్లిపాయ, అవి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఉంది కదా, ఇప్పుడైతే మనం పోపు చేసుకుందాము. నేనైతే బాండి పెట్టేసుకుని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నా, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసేసుకున్నా. కొంచెం జీలకర్ర, తర్వాత ఆవాలు, తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు సారీ, ఇవైతే వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం మగ్గితే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే కొంచెం ఉప్పు కూడా వేసేసుకుందాము. నేనైతే పిండి కలుపుకునేటప్పుడైతే ఉప్పు అయితే ఏం వేసుకోలేదు, అందుకోసం అయితే దీనికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ ఉప్పు అయితే నేను వేసేసిన. అంటే నేను తీసుకున్నది ఒక టీ గ్లాస్ రవ్వ కాబట్టి ఒక పావు టీ స్పూన్ అయితే ఉప్పు వేసేసుకున్నా. చూడండి, కొంచెం మగ్గితే సరిపోతుంది అనమాట. ఎందుకంటే మనం పొంగనాలు పోసేసుకున్నప్పుడు అందులో ఎలాగో కొంచెం మగ్గినట్టుగా అవుతుంది కాబట్టి మనం పొంగనాలు పోసుకున్నప్పుడు కొంచెం మగ్గితే సరిపోతుంది అనమాట. చూడండి, నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. మనం ఈ రవ్వలో మనం మజ్జిగలో కలుపుకున్న రవ్వ ఉంది కదా, అందులో అయితే ఇది వేసేసుకుందాము. చూడండి, నేనైతే పిండిలో వేసేసుకున్నా. ఇప్పుడైతే మంచిగా కలిపేసుకొని పొంగనాల పిండిలాగా, ఒకవేళ వాటర్ సరి తక్కువ అయితే మనకు మజ్జిగ తక్కువ అయితే కొంచెం వాటర్ కూడా వేసేసుకోవచ్చు అనమాట. మనం కలుపుకునేటప్పుడు కూడా మొత్తం మజ్జిగనే మొత్తం పెరిగే వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం పెరుగు కానీ మజ్జిగ కానీ వేసేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని అయితే కలుపుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒకవేళ మనకు గట్టిగా అనిపిస్తే కూడా ఇప్పుడు వాటర్ వేసుకోవచ్చు.
చూడండి, మనమైతే మనం వేసుకున్న పోపు అయితే మొత్తం పిండిలో అయితే అంటే రవ్వలో అయితే కలిపి పెట్టేసుకున్నాం కదా. చూడండి, కన్సిస్టెన్సీ అయితే మనం పొంగనాల పిండిలాగా ఉంటే సరిపోతుంది. నేనైతే ఇట్లా చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను పొంగనాల పెన్నం పెట్టేసుకున్నా, ఆయిల్ కూడా వేసేసుకున్నా. ఇప్పుడైతే మనం కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత మనకి ఈ పిండి మిశ్రమం ఏదైతే ఉందో పొంగనాలలాగా ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూడండి, పెన్నం అయితే వేడెక్కేసింది. ఇప్పుడైతే వేసేసుకుందాము. సేమ్ మనం బియ్యం పిండి పొంగనాలు ఎట్లా అయితే వేసుకుంటామో అట్లనే వేసుకోవాలి. అంటే మరీ లావుగా అయితే వేసుకోవద్దు, అంత బాగుండదు అనమాట టేస్ట్ అయితే. కొంచెం మీడియం సైజ్ అంటే కొద్దిగా చిన్నగానే, మొత్తం మీద అయితే కొంచెం చిన్నగా వేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. ఇదైతే మనం ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు అనమాట. ఒక గంట సేపు మనకి రవ్వ మజ్జిగలో నానితే సరిపోతుంది. మనకైతే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట. ముందు రోజు మనం నానబెట్టేసుకోవాలి, రుబ్బుకోవాలనే టెన్షన్ అయితే ఎలాగూ ఉండదు. మనం ఈజీగా కొంచెం ఒక గంట సేపు మనం పెరుగులో రవ్వ మజ్జిగలో రవ్వ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం మనం వేసేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాము. ఒకసారి అయితే మనం చూద్దాము. ఒకసారి అయితే మనం తిప్పేసుకుందాము కాలితే. చూడండి, తిప్పేస్తున్నా. ఒకవైపు అయితే కొంచెం కాలింది. మళ్ళీ ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి తిరిగేసి కాల్చుకుందాము. పూర్తిగా రెడ్గా అయితే కాలలేదు, కానీ ఒకసారి అయితే తిప్పేస్తున్నా నేనైతే. కొంచెం రవ్వ పొంగనాలకైతే ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఫస్ట్ వాయి వేసినప్పుడు ఏమవుతుందంటే అతుక్కపోతుంది కాబట్టి కొంచెం అయితే ఆయిల్ మనం ఎక్కువనే వేయాల్సి వస్తుంది. చూడండి, ఒకసారి అయితే తిప్పేసుకున్నాం కదా, ఈ సైడ్ కూడా కొంచెం కాలాలి. చూడండి, నేను మంట అయితే మీడియంగా పెట్టినా అనమాట. మరీ చిన్నగా పెట్టలేదు, మరీ పెద్దగా పెట్టలేదు. చూడండి, టూ సైడ్స్ అయితే ఇంకొంచెం రెడ్గా అయితే కాలాలి. నేను తొందరగానే తిప్పేసిన కాబట్టి మళ్ళీ అటు సైడే తిప్పేస్తున్నా అనమాట. కొంచెం రెడ్గా కాలితేనే బాగుంటాయి టేస్ట్ అయితే. కొంచెం సేపు అయితే మూత పెట్టేసుకుందాము. చూడండి, ఇవైతే కాలినాయి. ఇప్పుడైతే తీసేసుకుందాము ఈ వాయి అయితే. చూడండి, ఇవైతే మనం ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మనం పొంగనాలు చేసుకోవాలి అనుకుంటే ఒక రోజు ముందే నానబెట్టుకోవడము, నైట్ మిక్సీకి వేసుకోవడం, మళ్ళీ నెక్స్ట్ డే పొంగనాలు వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు ఈ ప్రాసెస్లో అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనం బియ్యం పిండి కూడా అందరు తినలేరు కాబట్టి ఇట్లా తినని వాళ్ళకు కూడా మంచిగా మనము ఈ గోధుమ రవ్వతోటి అయితే చేసి ఇవ్వచ్చు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనకి బియ్యం పిండి పొంగనాల లాగానే మంచి టేస్ట్ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇప్పుడైతే తీసేసుకుందాము. చూడండి, నేనైతే మళ్ళీ ఒక వాయి అయితే వేసేసుకున్నా. మళ్ళీ ఒకసారి అయితే తిప్పేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే మంచిగా కాలినాయి అనమాట. ఫస్ట్ వాయి కాబట్టి అప్పుడంతా పర్ఫెక్ట్గా అయితే కాలలేదు. చూడండి, ఇప్పుడైతే మంచిగా కాలిపోయినాయి. సేమ్ మనం బియ్యం పిండి పొంగనాల లాగానే ఉన్నాయి చూడండి. చూడడానికి అలాగే ఉన్నాయి, టేస్ట్ కూడా అట్లనే ఉంటాయి, ఇంకా కొంచెం బాగానే ఉంటాయండి. ఎందుకంటే మనం ఇప్పుడు షుగర్ పేషెంట్స్ అట్లాంటి వాళ్ళైతే బియ్యం పిండి అయితే తినడానికి ఇష్టపడరు కాబట్టి వాళ్ళకు మనం ఇట్లా పోయి పొంగనాలు చేసి పెడితే మాత్రం టేస్ట్ బాగుంటుంది, వాళ్ళకు సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది అనమాట. చూడండి, ఇవి కూడా మంచిగా కాలినాయి కాబట్టి ఇప్పుడైతే తీసేసుకుందాము. చూడండి, ఇవి కూడా తీసేసుకుందాము. ఫైనల్గా అయితే మంచిగా కాలినవి అయితే. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. చూడండి, ఫైనల్గా అయితే గోధుమ రవ్వ పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, మనం సేమ్ మనం బియ్యం పిండి పొంగనాలు ఎలాగైతే ఉంటాయో అలాగే ఉంటాయి అన్నమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. మనం గోధుమ రవ్వ పొంగనాలు అయితే మనం బియ్యం పిండి తినని వాళ్ళు కూడా మనం ఈజీగా ఇది తినేసేయచ్చు. కొంచెం పుల్లటి మజ్జిగ కానీ లేకపోతే పెరుగు కానీ ఏదైనా ఉంటే ఒక్కొక్కసారి మనం వేస్ట్ అవుతుంది, పుల్లగా అయిందని పడేస్తూ ఉంటాం కదా. అట్లా పడేయకుండా ఒక 1 అవర్ ముందు మనం నానబెట్టేసుకుంటే గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ లేదంటే గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ ఏదైనా ఒకటే, సన్న రవ్వ అనమాట. మొత్తం మీద అయితే ఒక గంట ముందు పెరుగులో కానీ మజ్జిగలో కానీ నానబెట్టేసుకుంటే ఈజీ ప్రాసెస్లో మనం పొంగనాలు చేసుకోవచ్చు అనమాట. మామూలుగా అయితే మనం ముందు రోజు నానబెట్టేసుకొని నైట్ రుబ్బేసుకొని మార్నింగ్ పొంగనాలు చేసుకోవాలి. ఇది మాత్రం అంత ప్రాసెస్ అయితే ఉండదు, రుబ్బే పని ఉండదు, నానబెట్టుకునే పని కూడా ఉండదు. ఈజీ ప్రాసెస్లో మనం పొంగనాలు అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఎంత సూపర్గా ఎంత టేస్టీగా పొంగనాలు అయితే రెడీ చేసుకున్నాం. విత్ చట్నీ తర్వాత పొడితోటి అయితే తినొచ్చు, లేదంటే పెరుగుతోటైనా తినొచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.